కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం విర్దండి గ్రామంలో శ్రీ శివరామసాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు గుర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు, యువకులకు వాలీబాల్ కిట్ మరియు టీ షర్ట్స్ దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షుడు గుర్లే శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడంతో పాటు వ్యక్తుల మధ్య పోటీతత్వం పెంచుతాయని, క్రీడల వల్ల యువత శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారని తెలిపారు. తమను ప్రోత్సహిస్తూ తమకు వాలీబాల్ కిట్తో పాటు టీ షర్ట్స్ అందించిన యూత్ సభ్యులకు విర్దండి గ్రామ యువకులు, క్రీడాకారులు కృతజ్ఞతలు తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో విర్దండి మాజీ సర్పంచ్ మడవి రేణుక, యూత్ సభ్యులు, గ్రామస్తులు, యువకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
యూత్ పిల్లలు ఉన్నారు. ఈరోజు ఏంటంటే పిల్లలకు వేస్ట్ టైం కాకుండా వాళ్ళకు ఒక స్ఫూర్తి, ఒక గురువు శ్రీనివాస్ అన్న వాళ్ళకు ఒక ఏదైనా క్రీడకి సంబంధించిన వస్తువులు, ఒక వాలీబాల్ కిట్ మరియు ప్రతి సంస్థకి తీసుకుపోయి పేద విద్యార్థులు కానీ పేద కుటుంబం ఉన్న వ్యక్తి వాళ్ళకు సాయం చేయడం మా గురువు శ్రీనివాస్ డబ్బా నుంచి ఎంతో మంచిగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు మా ఊరికి రావడం జరిగింది. మా పేద విద్యార్థులకు, మా స్టూడెంట్స్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళకు దసరా హాలిడేస్కి మా ఊరి వచ్చున్నారు. వాళ్ళకు ఒక సేవ చేద్దామనేసి మా గురువు శ్రీనివాస్ అన్న ఆలోచనతో ఈరోజు వచ్చి మాకు వాలీబాల్ కిట్ ఇవ్వడం జరిగింది. స్టూడెంట్కి చెప్పడం ఏమంటే ఈరోజు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. రేపు నేను ఆలోచన చేద్దాం అనుకుంటే ఆ సమయం మాకు దొరకదు. కాబట్టి ఏదైనా కష్టపడితే మనకు ఫలితం రేపు ఉంటుంది. కాబట్టి ప్రతి క్రీడా స్ఫూర్తి కానీ, చదువులో కానీ, ఏదైనా కానీ టైం వేస్ట్ చేయకుండా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేసి రేపు వాళ్ళు మంచిగా భవిష్యత్తు ఉండి మన వాళ్ళ లైఫ్ గురించి కానీ వాళ్ళకు ఒక ఫ్యామిలీ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక ఇది చేయాలనేసి నేను ఒక చిన్న మాట చెప్తున్నాను. ఓకేనా?